రాజవంశీల చరిత్ర కలిగిన కుటుంబం నుంచి ఆల్రెడీ టీడీపీ బరిలో ఉన్నారు ashok gajapathi raju గతం నుంచి కూడా. ప్రస్తుతానికి ఆయన ఈసారి తన కూతురు గారికి అయితే మాత్రం ఈసారి ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి ఆయన ashok gajapathi raju ఉన్నారు. సార్, టీడీపీలో సీనియర్గా ఉండి కేంద్ర మంత్రిగా చేసి ఎన్నో పదవులు కూడా ఉన్నారు. ఈసారి రాజకీయంలో నుంచి మీ అమ్మాయికి వెళ్ళడానికి కారణం ఏంటి?
చూడు, ఇది మొదటిసారి కాదు వారు పోటీ చేయడం, ఇది రెండోసారి. మన పార్టీ పరంగా వారిని ఒక నిర్ణయం తీసుకున్నారు. మనకి ఒక ప్రొసీజర్ ఉంది, ఆ ప్రొసీజర్ ప్రకారంగానే మనం వెళ్ళి ఆ అవకాశాన్ని ఇచ్చాము. బహుశా మన రాష్ట్రంలో రాజ్యాంగాన్ని అమలు చేయటం లేదని దేశంలో మన హైకోర్టు నుంచి వచ్చిన తీర్పులన్నీ బహుశా అన్ని రాష్ట్రాలు కలిపితే దేశంలో ఇంత ఎక్కువ వాయింపు వచ్చిన ప్రభుత్వము ఇంకా ఎక్కడైనా మీకు కనిపించదు. లేకపోతే ఇప్పుడు ఉన్న పరిస్థితుల ప్రకారంగానే వెళ్తే భవిష్యత్ని మనం నాశనం చేసిన వాళ్ళు అవుతాం. అందుకోసం ఆ విధంగా మనం అందరు కలిసికట్టుగా కృషి చేయడానికి ప్రయత్నించాలి. మీరు ఏ స్కీమ్ తీసుకున్నా జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యే ముందన స్కీమ్ని నాశనం చేయలే. ఇప్పుడు నాగార్జున సాగర్ని తీసుకో, సింపుల్ ఎగ్జాంపుల్, కొన్ని దశాబ్దాలు నడిచింది, ఎన్నో గవర్నమెంట్లు ఎన్నో ముఖ్యమంత్రులు మారారు. కానీ ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది వస్తే సేఫ్ స్టేజ్కి తీసుకెళ్ళి ఆపేసి మళ్ళీ తర్వాత మళ్ళీ వచ్చే దుస్థితి చేయడానికి ముందు వెళ్ళారు. జగన్ గారికి అలాగ రాలే. మీరు ఏ స్కీమ్ తీసుకున్నా ధ్వంసం ధ్వంసం ధ్వంసం. ఇప్పుడు పోలవరం 70% 72% దాటేసింది. స్టేట్ గవర్నమెంట్కి ఎందుకు ఇచ్చారు ఏజెన్సీగా కేంద్ర ప్రభుత్వం? ఆనాడు ఎందు రాష్ట్ర ప్రజలు బాగుపడతారు కనుక, రాష్ట్ర ఇంట్రెస్ట్ ఎక్కువ కనుక, అప్పుడు మేమందరూ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రాష్ట్రానికి అప్పచెప్పండి. రికార్డ్ గిన్నీస్ బుక్లో ఎక్కిపోయింది, 73% పూర్తి చేశారని. అమరావతి ఎలా ధ్వంసం చేశారు? పోన్లే అక్కడ ఉన్న సంగతులు అలాగ వదిలే, ఎంతవరకు వెళ్ళిపోయిందంటే మన విజయనగరం మున్సిపాలిటీ ప్రజాధనంతో 1 మెగావాట్ చేస్తున్నారు. సూర్యుడు సోలార్ దోస్తాయి. ఈ 5 సంవత్సరాలు సూర్యుడు ఒకరోజు కూడా స్ట్రైక్ వెళ్ళ, ప్రతిరోజు ఉదయించుతున్నారు, అస్తమించుతున్నారు. ఈయన వచ్చారు జగను, దేశంలో అతి పెద్ద సోలార్ ప్లాంట్ 15,000 మెగావాట్, 1500 మెగావాట్లు అనంతపూర్ జిల్లాలో దాన్ని ఆపేశాడు. ఇప్పుడు అలాగే నేను కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు మాకు 2 ఎయిర్పోర్ట్లు వెస్ట్ కోస్ట్లో కావాలి, 2 ఈస్ట్ కోస్ట్లో కావాలి మన దేశానికి. మనం రీజనల్ పార్టీ అయినా నేషనల్ అవుట్లుక్తో పనిచేసే మనుషులు. మన విజయనగరం భావనమే దేశాన్ని ప్రేమించమన్నా, మంచి అన్నది పెంచమన్నా. ఇది గుర్జాడది. ఇప్పుడు మనకి ఒకటి వెస్ట్ కోస్ట్లో అయింది, అడ్వాన్స్ అయింది. మోపా అని గోవాలో జిఎంఆర్ తీసుకున్నారు, అది పూర్తయిపోయింది. ఫ్లైట్స్ కూడా ల్యాండ్ అయిపోయి టేక్ ఆఫ్ అవుతున్నాయి, అన్నీ అవుతున్నాయి. అదే జిఎంఆర్కి ఇక్కడ ఇచ్చారు. మొదటి గొడవ జిఎంఆర్, పర్వాలే గొడవ చేసావు. అధికారంలో రాగానే ఏం చేసావు? ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్ 500 ఎకరాలు తగ్గించావు. అదే కాదు, నువ్వే అన్నావు బ్రీఫింగ్ తర్వాత 500 ఎకరాలు తగ్గించాం, ఆదా చేసామన్నాయి. ప్రభుత్వానికి ఆదా చేశారట. అక్కడ కనుక్కోండి భూమి వెళ్ళి రైతులు దేనికి త్యాగం ఇచ్చారు? 3 రేట్లు, ఎక్కువ రేటు తక్కువ భూమి 30 లక్షలు ఇచ్చారు. ఇప్పుడు రైతు దగ్గర 30 లక్షలు తీసుకొని నువ్వు రియల్ ఎస్టేట్కి కోటి రూపాయలు పంపితే నువ్వేం చిల్లర కొట్టా, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడానికా? శంషాబాద్ తీసుకో, 8 సంవత్సరాలు పట్టింది, 2 ప్రభుత్వాలు మారాయి. రాజశేఖర్ రెడ్డియే వచ్చారు, ఆయన స్కీమ్ ఆపలేదు, భూములు ఇలా చేయలే, క్యాష్ చేసిన మాట వాస్తవం, అది వేరే కథ. ఎన్ని ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి అక్కడ? మనకి ఎంఆర్ఓ మెయింటెనెన్స్ రిపేర్ ఓవరాల్ ఎన్ని ఉద్యోగ అవకాశాలు ఈరోజు వెళ్ళి చూడు, కార్గో చూడు, అక్కడ చుట్టుపక్కల రైతులకి ఎలా మార్కెట్స్ అంతున్నాయి వరల్డ్ అంతా, ప్రపంచం అంతా. విశాఖపట్నం మార్కెట్ ఒక రేట్ పలుకుతుంది, రాంభద్రపురం మార్కెట్ ఇంకో రేట్ పలుకుతుంది, బెంగళూరు మార్కెట్ ఇంకో రేట్ పలుకుతుంది, అబుదాబి మార్కెట్ ఇంకో రేట్ పలుకుతుంది, దుబాయ్ మార్కెట్ ఇంకో రేట్ పలుకుతుంది. మన రైతులకి ఆ అవకాశాలు లేకుండా అయిపోయింది. ఆ క్వాలిటీ ప్రొడ్యూస్ చేస్తే వారికి మార్కెట్లో అందుబాటులో ఉండాలా? ఏం తీసేశారు అడగ. 9 సంవత్సరాలు అయింది, అది 8 సంవత్సరాల్లోనే శంషాబాద్ పూర్తయిపోయింది. మోపా 8 సంవత్సరాల్లోనే పూర్తయిపోయింది. భోగాపురం 9 సంవత్సరాలకి రెండో ఫౌండేషన్ స్టోన్. వెళ్ళి చూడండి అక్కడ, మీకే అర్థమవుతుంది ఈ ప్రాంతం పైన ఎందుకు ఆ కోపం దేవుడికే తెలియాలి. ఇక్కడ ఉత్తర కోస్తా జిల్లాలో ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకో, మేము చిన్నప్పుడు వినేవారు పోలవరం గురించి. అయ్యో ఈ ప్రాంతానికి ఉత్తర కోస్తా జిల్లాలకి అట్లీస్ట్ నీళ్ళైనా గోదావరి నీళ్ళైనా అంతది. ఆ ఫౌండేషన్ వేసేటప్పుడు, ఆ పని ప్రారంభించినప్పుడు ఫౌండేషన్స్ చాలా ముఖ్యమంత్రులు వేస్తూ వచ్చారు. కానీ ప్రాజెక్టు పని ప్రారంభించినప్పుడు నా అదృష్టం ఆనాడు కేంద్ర మంత్రిగా ఉన్నాను. ఆహ్వానించారు, వెళ్ళాం, చెప్పాం, మేము చిన్నప్పటి నుంచి వింటా వచ్చాం, ఇప్పుడు తెల్ల వెంట్రుకలు అట్లీస్ట్ మా జీవిత కాలంలో ఇది అవుతుందని ఈరోజు ఆశపడుతున్నాం, మా ఉత్తర కోస్తా జిల్లాలు బాగుపడతాయని. ఇప్పుడు నిరాశ ఉంది, తెల్ల వెంట్రుకలు మా జీవితంలో చూస్తామని నేనైతే అనుకోవటంలే. ఏందైతే వారు డ్యామేజ్ చేసింది, ధ్వంసం చేసింది, రిపేర్ అవ్వాలి, రిపేర్ అయ్యి ముందు వెళ్ళాలి, అప్పుడు మాకు అవకాశం ఉంటుంది. ఉత్తర కోస్తా జిల్లాలో ఏ అవకాశం తీసుకో, మన విశాఖపట్నం IT ఇది చేశారు, అది కూడా పంపించేసేసాడు ఆ కంపెనీలందరికీ పంపించేసి. అయితే ఎవరు ఉద్యోగ అవకాశాలు పోయాయి? ఇలాగ ప్రతి విషయం నాశనం చేస్తూ, భవిష్యత్తును నాశనం చేస్తూ మీరు ఇలాగ వస్తున్నారు. మేము ప్రజాస్వామిక పద్ధతుల్లో ప్రభుత్వం చేస్తున్న పని ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి. సంక్షేమం నాశనం చేస్తున్నారు, అభివృద్ధి నాశనం చేస్తున్నారు, భవిష్యత్తే నాశనం చేస్తున్నారు.
ఒక కేంద్ర మంత్రి హోదాల నుంచి వచ్చారు, రాజవంశీ కుటుంబం నుంచి కూడా ఉన్నారు. అయితే ఈ మధ్యన కూడా ఒక సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్న ఫోటో ఒకటి వైరల్ అయింది. అసలు ఎందుకు ఆ రోజు అలా రావాల్సి వచ్చింది?
చూడు, ఇప్పుడు అది నాంపల్లి స్టేషన్, సికింద్రాబాద్ కాదు, నాంపల్లి స్టేషన్ దస్తాయి. ఇప్పుడు మా వయసులో మా గ్రాండ్ చిల్డ్రన్ ఉంటారు, వారితో కొంత సమయము గడిపించాలని మైండ్లో ఉంటుంది. సో వారికి సెలవులు దొరకడం, మేము ఇప్పుడు చదువుతున్న రోజుల్లో సెలవులు ఎక్కువ ఉండేవి, ఇప్పుడు సెలవులు తక్కువ అయ్యాయి. సో వారికి సెలవు టైంలో వారు తీసుకెళ్ళి ఇక్కడ మహారాష్ట్రలో ఆ తడోబా అని ఒక టైగర్ రిజర్వ్ ఉంది. వీరికి కూడా జంతువులంటే కొంచెం ప్రేమ పుట్టాలని ఇవన్నీ వారు చూస్తే వారికి కూడా ఆనందం. ఇప్పుడు ఒకప్పుడు జంతువుల్ని చంపేసేవారు, ఇప్పుడు అంతా అది పోయి ఉంది. అది ఒకప్పుడు పని చేసేవారు, ఇప్పుడు వైల్డ్ లైఫ్ని కన్సర్వ్ చేయడం ఇదంతా చేస్తూ ఉంటారు. వారిని ఒకసారి వెళ్ళి అటవుల స్వరూపము చూపించుదామని మేము అనుకున్నాం. తాత అమ్మమ్మ తాత అందరూ అనుకున్నాం. అనుకుంటే అక్కడ ఈ తడోబా వెళ్ళాలంటే అది సెంట్రల్ ఇండియా, మహారాష్ట్రలో ఉంటుంది సెంట్రల్ ఇండియా. మనము ఫ్లైట్లో వెళ్ళామనుకో, మనం నాగ్పూర్ వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ ప్రయాణం వెనక్కి చేయాలి, 3-4 గంటలు రోడ్పై పడాలి. ఇక్కడ ఓవర్ నైట్ జర్నీ, నాంపల్లిలో ఎక్కిపోతే తెల్లవారుజామున అక్కడ ఉంటాము, ఓ అరగంట ముప్పావు గంటలో ఆ స్టేషన్ నుంచి ఆ రిజర్వ్లో ఉంటామని వెళ్ళాం. అయితే హైదరాబాద్లో ఏంటంటే ట్రాఫిక్ మనలాగా చాలా ఇరాటిక్గా ఉంటుంది, ఒక జామ్లు ఎక్కువగా ఉంటాయి. అందుకోసం కొంచెం ముందు వెళ్ళిపోదామని అనుకున్నాం. సో నా భార్య ధర్మపత్ని అను వారు మా పిల్లలు గ్రాండ్ చిల్డ్రన్ని తీసుకెళ్ళి అక్కడ కొంచెం ముందు వెళ్ళిపోతే మంచిది, మళ్ళీ ట్రైన్ మిస్ అవుతే ఇబ్బంది అని మేము కొంచెం ముందు వెళ్ళిపోయాం. ముందు వెళ్తే ఏం చెయ్యాలి, అక్కడ కూర్చున్నాము, ట్రైన్ కోసం ఎదురు చూసాం, అంతే తప్ప అంతకన్నా మించి ఏం లేదు. మేము ట్రైన్లో ప్రయాణం చేస్తాం, బస్సులో ప్రయాణం చేస్తాం, ఎయిర్క్రాఫ్ట్లో ప్రయాణం చేస్తాం. ప్రయాణం అన్ని విధాలుగా వాడతాం. ఇవాళ సింహాచలం వెళ్ళాం, కార్లో వెళ్ళి వచ్చాం. సో ఇలా ప్రతి this thing. అయితే ఈ రోజులు రిక్షాలు లేవు, కానీ మా ఊర్లో ఒకప్పుడు రిక్షాలు ఎక్కువ ఉండేది. అది కూడా ఎక్కి తిరిగిన మనిషి మేము సరదాగా. సో మనకి ఆ ఇది ఏం లేదు, అన్ని విధాలుగా వాహనాల్ని వాడుతూ ఉంటాం.
మరో పక్కన మీ డాటర్ని ఆల్రెడీ ఈసారి మళ్ళీ రెండోసారి కూడా బరిలోకి దించారు. సీనియర్లు కూడా ఆల్రెడీ బరిలో ఉన్నారు. ఎలాంటి ప్రోత్సాహం ఇచ్చి ఆవిడకి ప్రచారంలోకి పంపిస్తున్నారు?
చూడు, మనకి ప్రచారం అందరు వెళ్ళి చేస్తారు. ప్రజల్లో ఒక నమ్మకం కలిగితే మీకు సపోర్ట్ వస్తుంది. కొన్ని చోట్ల కథలు కూడా వినేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు మేము 2 సార్లు ఎన్నిక ఓడిపోయాం. ఆ రోజు కథలు విన్నారు. ఆ కథలు మళ్ళీ ఈరోజు చెప్పడం అనవసరం. కానీ వారికి అర్థమైపోయింది కనుక మళ్ళీ తీసుకొచ్చారు. సో ఇలా మనకి ఏంటనేది వారి హితంలో ఎలా పని చేస్తారనేది జనం చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు మా ప్రాంతంలో బీసీ జనాభా ఎక్కువ. ఇప్పుడు మనం బస్ యాత్ర చేసాం.
దాంట్లో భాగంగా ఈ 7 నియోజకవర్గాల్లో ఎక్కడ వెళ్ళినా బీసీ హాస్టల్స్ వెళ్ళాం, చండాలంగా ఉన్నాయి. అసలు మన దగ్గర స్టాండర్డ్ స్ట్రెంతే 300 దగ్గర దగ్గర ఉంది. శాంక్షన్ స్ట్రెంగ్త్ అంటే రెండు చేతుల్లో ఏళ్ళలో 7 పిల్లలు 8 పిల్లలు ఇక్కడ ఉన్నారు విజయనగరంలో. మా ప్రజాప్రతినిధికి ఒక అలవాటు ఉంది, ప్రకటిస్తూనే పోతాడు, నేను మీ అందుబాటులో ఉంటానని. ఆయనకి ఇది కనిపించలేదని నేనైతే అనుకోవటంలే. కానీ ఆ మనస్తత్వం ఎలాగుందంటే, మేం చేసిన పని ప్రభుత్వం ఏం చేసినా పర్వాలేదు, అది వారి దృష్టి, ప్రభుత్వ ప్రజాప్రతినిధులు దానికి రాజ్యాంగానికి వ్యతిరేకంగా, చట్టానికి వ్యతిరేకంగా. మాకు ఇక్కడ ఒక ఇది ఉంది, మీరు అక్కడ వెళ్ళి చూసుకోవచ్చు. 450 మంది పిల్లలకి 54 నుంచి 1954 నుంచి మా కుటుంబ వారికి భోజనాలు పెట్టడానికి ఇచ్చారు అవకాశం. 450 మంది శాంక్షన్ స్ట్రెంగ్త్, ప్రభుత్వ డబ్బు కూడా కాదు. మా అందుబాటులో ఉన్నవాడు చట్ట వ్యతిరేకంగా, రాజ్యాంగ వ్యతిరేకంగా 16 నెలలు ఆపారు. దాంట్లో మెజారిటీ ఎవరు? ఆ పేద పిల్లల్లో. వీరు చెయ్యరు, ఇంకా ఎవరు వచ్చినా చెయ్యనివ్వరు. ఇలా కథలు చెప్తా ఉంటారు. అందుకోసం అన్నాను మీకు బిగినింగ్లో, ఉట్టి మాటలు కట్టిపెట్టు గట్టి మేల్తలు పెట్టుబోయి అని. మా విజయనగరం సంస్కృతి అది, దాన్ని కాపాడే బాధ్యత మన అందరిది.
Thank you sir.
No mention.
చూస్తే కనుక ఈసారి ఎన్నికల్లో తన కూతుర్ని గారిని అయితే యుద్ధంలోకి దించామంటున్నారు. అయితే ఇక్కడ అభివృద్ధి అనేది పూర్తి స్థాయిలో ఎలా ఉందో కూడా మర్చిపోయే పరిస్థితి కనిపిస్తుంది. అయితే గతంలో నేనున్న హయాంలో అయితే మాత్రం భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించి ప్రజలకైతే పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చాము. అయితే ఈసారి అయితే మొత్తం వాళ్ళు వచ్చి పూర్తి స్థాయిలో చేయలేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రజలు పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నారు. అయితే ఎల్లవేళగా మా కూతురికైతే ఎటువంటి సపోర్ట్ కూడా ఉంటానని చెప్పి సీనియర్ కేంద్ర మంత్రి, మాజీ కేంద్ర మంత్రి ashok gajapathi raju చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.